ఎనిమిది అధ్యాయం మొదటి రెండు వచనాలు చదవండి, ఒక్క నిమిషమే కదా, ఏం పెద్ద టైం అవ్వదు. లూకా సువార్త ఎనిమిది అధ్యాయం మొదటి రెండు వచనాలు మౌతులు స్పష్టంగా గట్టిగా చక్కగా అందరికి అర్థమయ్యేటట్లు చదవండి.
వెంటనే వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను రాజ్య సువార్తను తెలుపుచు
ఆ? వెంటనే దేవుని చూశారండి, ఎంత చక్కని మాట అండి. ఎప్పుడే వచ్చింది దేవుని రాజ్య సువార్త.
తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణంలోను ప్రతి
పట్టణం పట్టణం ఒకటి,
ప్రతి గ్రామంలోను
గ్రామం అంటే మన నడుకూరు మనంత గ్రామమే కదా, గ్రామాలు ఎక్కువ మనకి. ప్రతి పట్టణానికి వెళ్ళండి, గ్రామంలోనూ
సంచారం చేయుచుండగా
సంచారం అంటే సువార్త కోసం మనం వెళ్ళాం కదా పోయిన వారం. ఆ సంచారం చేయొచ్చు.
పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా ఏడు దెయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు,
చూశారండి, ఏడు దయ్యాలు యేసయ్య వెళ్ళగొట్టిన మగ్దలేని మరియమ్మ ఒకదాయి. ఆ
హేరోదు యొక్క
హేరోదు యొక్క గృహ నిర్వాహకురాలు.
కూజా భార్య అగు యోహన్నాయు
చూడండి, అతని భార్య ఒక ఇంటిలో పని చేసుకుని కూడా సువార్తకు వచ్చిందట. కూజ భార్య, భర్త పేరు కూజ భార్య. ఆ యోహాను అని ఒక తల్లి అండి, ఆ స్త్రీ.
యోహన్నాయు
ఆ సూసన్న ఒక స్త్రీ అండి.
సూసన్నయు
ఆ
ఆయనతో కూడా ఉండిరి.
ఎవరితో కూడా? యేసయ్యతో కూడా. ఎందుకు కూడా ఉన్నారు? పట్టణంలోను పల్లెల్లోనూ ఏం ప్రకటిస్తున్నారు? దేవుని రాజ్య. ఏ రాజ్య? పరలోక రాజ్య సువార్త భూలోక ప్రజలకు అందించడానికి. గత వారం మళ్ళీ కొత్తగా ప్రారంభించాం. ఏంటి కరపత్రికలు ఇస్తున్నారు బిడ్డలు, కుడివైపు ఒకరు ఎడమవైపు ఒకరు, అక్కడక్కడ ఆగి వాక్యం చెప్తున్నాం, కీర్తనలు పాడుతున్నారు, బాగానే ఉంది. అయితే రెండు బ్యాచీలు ఈరోజు వెళ్ళబోతున్నాం. అయ్యా సువార్తల కొరకు నా చేతం ఎంతండి అని ఎవరున్నారు? నీ కష్టం, నీ చెమట, ప్రభు నీకు ఇచ్చేది ఇయ్యో, నీకు రెట్టింపు దీవులు వస్తాయి. నిజమండి, అంత సేవలు ఖర్చు పెట్టాలంటే ఇప్పుడు అందుకే సౌండ్ బాక్సులు మనకి విశ్వాసాలు వినపడవు, అన్యులకి అవసరం లేదు, కట్టాం గల్లాలు. ఇప్పుడు ఒక మాట ఉంది పరిశుద్ధ గ్రంథంలో, ఏంటంటే అది పనివాడు పనివాడు జీతమునకు నేను విశ్వాసులేసి అర్పణలు తినటానికి పాత్రున కాదా?
తిండికి పాత్రుడు పాత్రుడు.
కాదా? మరి మీరు వేసిన దాన్ని మీకు ఇచ్చినా చెప్పండి, పాత్రున కాదా? అందుకు అర్థం చెప్తారు కానీ ఎవరు ఆ దశ భాగాలు పాత్రుడే పాత్రుడే. ఏంటి పాత్రుడా? సావుకారి పాత్రుడా?
నమ్మకంగా ఇవ్వాలి. ఇయ్యుడి అయ్యా, ఈ వారం సువార్త రథము కొరకు ఆయిల్ ఖర్చు నాది, ప్రతి వారం మీరేనా? ఇప్పుడు బలభద్రపురం అంటే మిగతా సంఘాలు అలా చేస్తారు. ప్రతి ఆదివారం వంటలు మనకి నెలకు ఒకసారి కానీ అంటే మన స్తోమతను బట్టి మరి తప్పదు. ఆ అయ్యగారికి ఎనపలంత కష్టం ఉండదు. ఆ దైవ సంఘంలో బలభద్రపురంలో I for God ministry, I for God ministry, దేవుని సేవ ఉంది. ఆ పేరు I for God ministry. Vijay Prasad గారు తొలగ అక్కడ కనిపిస్తాడు, బాగా నాకు నచ్చాడు, క్రమశిక్షణ ఉంది అక్కడ. అందుకే మీటింగ్ ఉంది ఆశపడి వెళ్ళిపోయాను. మొన్న సంక్రాంతి టైంలో వెళ్ళిపోయాను అక్కడికి. ఎక్కడ రాజమండ్రి దగ్గరలో, రాజమండ్రికి అక్కడికి ఇరవై రూపాయలు ఛార్జీ వ్యాన్కి. అయితే నేను సంక్రాంతి పండుగ దినాలు అక్కడే ఉన్నాం. అక్కడ ఎప్పుడంటే పదకొండు జనవరి పదకొండు నుంచి పదహారు వరకు మీటింగ్లు ఆరు రోజులు. అయితే మూడు రోజులు నేను వెళ్ళాను. మొదటి ప్రారంభం మూడు రోజులు వెళ్ళలేకపోయాను. అయితే క్రమశిక్షణ, జనాలు, ఆ పరిచర్య, వాళ్ళు ప్రతి ఆదివారం వంటలు చేస్తారు. ఎవరో ఒక విశ్వాసులు, ఇద్దరు విశ్వాసులు, అయ్యా ఈ వారం మేము రైస్ పెట్టుకుంటామయ్యా మన.